హాయ్ హలో అందరికీ good morning, happy Sankranti and happy Bhogi. అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడు పిండి వంటలు చేసావు, ఇంత తెల్లారిగట్ట వీడియో పెడుతున్నావు అంటారా? చేస్తానికి ఎప్పుడో చేశానండి, 2 రోజులు కష్టపడ్డా. బట్ ఈరోజే పెడదాం, అందరికీ విషెస్ చెప్దాం అని చెప్పి అందుకే ఈరోజు ఎడిట్ చేస్తున్నా. అందరు ఎలా ఉన్నారు? మీరు ఏమేమి పప్పులు వండుకున్నారు? నాకు వచ్చినాయో కొన్ని వంటలు, వాటిలో నాకు వచ్చింది నేను చేయగలిగినవి కొంతవరకు చేసేసుకున్నా. ఇవేంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. చాలామంది చాలా సైడ్స్ వీటిని మురుకులు ఇంకేదో అంటారు, మేము చక్రాలు అంటాం. మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. తెలిస్తే ఏముందిలే, అందరికీ తెలుస్తూనే ఉంటాయి. నువ్వేదో కామెంట్స్ రావాలని చెప్పడం తప్ప అంటారా? చూడండి, చూసి కామెంట్ చేయండి కదా. హ్యాపీ సంక్రాంతి. నాకు కూడా విశేష చెప్పాలి, నేను మీ అందరికీ చెప్తున్నా కదా. నవ్య తల్లిని నేను కష్టపడుతున్నా, నేను హెల్ప్ చేస్తున్నా, నువ్వు ఒక్కదానివే వీడియో తీసుకుంటున్నావు, నేను చేయని దానికి మళ్ళీ అంటుంది. అందుకే నవ్య తల్లిని కూడా చూపించా. పాప ఆమె కూడా హెల్ప్ చేసింది, ఆమెకు కూడా క్రెడిట్ ఇవ్వాల్సిందే, తప్పదు. ప్రస్తుతానికైతే చక్రాలు వండుతున్నాను. 2 డేస్ అయిపోయినాయి చక్రాలు చెక్కలు. ఎప్పుడో 4కి స్టార్ట్ చేశాను అనుకుంటా, ఆల్మోస్ట్ 11 అయిపోయింది కంప్లీట్ అయ్యేసరికి. పొగ మంట, ఆ మంట పొయ్యిలో కన్నా నా మొహం మీద ఎక్కువ మండుతుంది. అదిగో చూడండి, నా మీదకే ఎక్కువ వస్తుంది. సైడ్కి సైడ్కి వెళ్ళిపోతూ ఉన్నా. పాపం హెల్ప్ చేశారులే, నేను ఒక్కదాన్నే ఏం చేయలేదు. చక్రాలు చేసేటప్పుడు నవ్య హెల్ప్ చేసింది, చెక్కలు చేసేటప్పుడు శివగారు నవ్య ఇద్దరు హెల్ప్ చేశారు. ఇంకేంటి మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? ఏమేమి వండుకున్నారు? అరిసెలు బూర్లు ఇవి నాకు రావబ్బా, మీరు ఎవరైనా వండుకుంటే నాకు పంపించండి కదా. కొన్ని అరిసెలు పంపించండి, మా ఇంట్లో తినరు, మా ఇంట్లో తినరు, నాకు వండడం రాదు. ఫైనల్లీ చెక్కలకు వచ్చేసినాయి. మా వాళ్ళు చూసారా ఎంత రౌండ్గా చేశారో.
ఎంత పని చేసినా కబుర్లు చెప్పుకుంటా కాలక్షేపం చేసేవాళ్ళు ఉంటే ఈజీగా అయిపోతుంది కదా హ్యాపీగా. విడిగా అయితే ఏ టీవీల దగ్గర ఫోన్ల దగ్గర. ఇదేంటి చెక్కల నుంచి బూందీకి వచ్చేసింది అనుకుంటున్నారా? మిఠాయి కోసం బూందీ భలే వచ్చింది బూందీ. మూకిట్లో కన్నా కింద ఎక్కువ పడేసాను అనుకుంటున్నారా? ఒక్కదాన్నే కదా, కొంచెం అటు ఇటు అవుతుంది. మీరు అలాంటివి చూడకండి, పట్టించుకోకండి, ఏమనుకోకండి. బూందీ మట్టుకి బాగా వచ్చింది. కొంచెం బూందీకి తీసాను, కొంచెం మిఠాయికి చేశాను. ఇది రెండో రోజు వంట, నైట్ది అయిపోయింది. మా వాడు ఇవన్నీ చూపిస్తున్నాడు, అరే వీడియో తీరా అంటే నేను చేసిన ఆగం మొత్తం చూపిస్తున్నాడు. వచ్చి పోయిందిగా, పరువంతా పోయింది. నేను చేసే వంటను మాత్రం తీరా అని చెప్పిన వాడికి. వంట సంగతి దేవుడు ఎరుగు, నేను చేసిన ఆగమంతా చూపిస్తున్నాడు. ఫైనలీ పాకానికి వచ్చేసింది. అయిపోయింది, పాకం అయిపోయింది. మిఠాయి పట్టేసేసాను. ఇదేంటి మిఠాయిలాగా బూందీ ఉందంటున్నారా?